Khammam జిల్లా కూసుమంచి మండలం పాలేరు జలాశయంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే ఉచిత చేప పిల్లలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో mp రామసహాయం రఘురాంరెడ్డి, రాష్ట్ర మత్స్యశాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్, నీటిపారుదల చైర్మన్ మువ్వా విజయబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పొంగులేటి మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో కుల వృత్తులని ప్రోత్సహించేలా దానిలో భాగంగా మత్స్యకారులకి ఉచిత చేప పిల్లలని పంపిణీ చేస్తుందని తెలిపారు. వర్షానికి మత్స్యకారుల వలలు తెప్పలు కొట్టుకొని పోయాయని వాటిని ఉచితంగా పంపిణీ చేస్తామన్నారు. చేప పిల్లలతో పాటు రొయ్య పిల్లలను కూడా త్వరలోనే ఇప్పిస్తామన్నారు. వర్షానికి నష్టపోయిన మత్స్యకారులకి ఇండ్లు కూడా ఇప్పిస్తామని తెలిపారు. ఇచ్చిన ప్రతి మాట ఇందిరమ్మ రాజ్యంలో నెరవేర్చేలా చేస్తామని ఆయన పేర్కొన్నారు.
పోయినసారి వరదల్లో నా మత్స్యకార సోదరి సోదరమణులు ఈ పాలేరుకి వాటర్కి కొన్ని ఇళ్లు దెబ్బతిన్నాయి. ప్రత్యక్షంగా వచ్చి చూశాను. ఆ నష్టాన్ని కొంత పరిహారం ఇచ్చాము. ఆ రోజు వాళ్ళు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇంకొక దగ్గర ఇల్లు కట్టుకుంటామని అడిగారు. ఆ ఇళ్ల స్థలాలు కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే తప్పకుండా అవి కూడా ఇవ్వటం జరుగుద్దని ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి, నష్టపోయిన వరదల్లో నా రైతు, నా కుటుంబ సభ్యులందరికీ, మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. చెర్లలలో, కుంటలలో కులవృత్తిని ప్రోత్సహించాలని ఈ ఇందిరమ్మ రాజ్యంలో చేప పిల్లలు వదలటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే పాలేరు రిజర్వాయర్లో కూడా ఇంతకుముందు చేపలు వదులుకున్నాం. కెపాసిటీకి తగ్గట్టు ఇంకా ఒక నాలుగైదు లక్షల చేప పిల్లలు ఎక్కువ వదలాలని స్థానిక నా మత్స్యకార సోదరులు అడగటం జరిగింది. వాటితో పాటు కొన్ని రొయ్య పిల్లలు కూడా వదలాలని కోరుకున్నారు. తప్పకుండా ఫుల్ కెపాసిటీతో చేప పిల్లలు, అదే రకంగా గతంలో ఎన్నైతే రొయ్యలు వదిలారో ఆ రొయ్యలను కూడా వదిలించే కార్యక్రమాన్ని కొద్ది రోజుల్లోనే మీకు చేపడతానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏదైతే ఆగస్టు నెలలో కని విని ఎరగని వరదలు వచ్చాయి, సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చినప్పుడు ఆ వరదల్లో నా మత్స్యకారులు వారు నిత్యము వాడే వలలు కానీ తెప్పలు కానీ ఆ వరదల్లో కొట్టుకుపోయాయి. నా మత్స్యకార సోదరులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా వీలైనంత తొందరలోనే ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని ప్రభుత్వ పక్షాన ఎలా చేయాలి అనేది యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను. తప్పకుండా నష్టపోయిన వారిని ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను.